రావణుడు హిందూ కథలలో చాలా ముఖ్యమైన వ్యక్తి. లంకు గొప్ప రాజుగా ఆయనందరికీ తెలుసు. చాలా మందికి రామాయణంలో ప్రధాన విలన్గా ఆయన తెలుసు. రామాయణం భారతదేశం నుండి వచ్చిన ప్రసిద్ధ పురాతనమైన గొప్ప కావ్యం. ఇది ధర్మం అంటే నీతి, అధర్మం అంటే అన్యాయం గురించి చెప్పే ఒక పెద్ద కథ. ఈ కావ్యంలో రావణుడు స్పష్టంగా అధర్మం వైపు ఉంటారు. అతని ముఖ్యమైన పనులు, నిర్ణయాలు ఈ కర్రోలకు, నాటకీయతకు కారణమవుతాయి. అందుకే అతను ఒక ముఖ్య పాత్రధారి. అయితే రావణుడు పుట్టుకతోనే పూర్తిగా చెడ్డవాడు కాదు. అతని వ్యక్తిత్వం చాలా విభిన్నమైంది. అతను గొప్ప పండితుడు, చాలా జ్ఞానం కలవాడు. అతనికి పవిత్ర గ్రంథాలైన వేదాలు బాగా తెలుసు. అంతేకాదు, హిందూ మతంలో ముఖ్య దేవుములలో ఒకరైన శివునికి పరమ భక్తుడు. ఈ భక్తి అతని కథకు ఇంకా లోతును ఇస్తుంది. అతన్ని ఒక మామూలు విలన్ కంటే ఎక్కువ చేస్తుంది. అతనికి అపారమైన జ్ఞానం, అసాధారణమైన శక్తి ఉండేవి. అయినా ఇన్ని గొప్ప గుణాలు ఉన్నప్పటికీ అతను అహంకారం, గర్వంతో నిండిన దారిని ఎంచుకున్నారు. ఈ ముఖ్యమైన నిర్ణయమే చివరికి అతని దారుణమైన పతనానికి దారితీసింది. రావణుడు గొప్ప మనిషి అయిన విశ్రవసునికి జన్మించారు. అతని తల్లి కైకసి రాక్షస వంశానికి చెందింది. ఈ మిశ్ర వంశం వల్ల అతనికి ప్రత్యేకమైన, శక్తివంతమైన గుణాలు వచ్చాయి. అతను తండ్రి నుండి బ్రాహ్మణ జ్ఞానాన్ని, తల్లి వైపు నుండి బలమైన ఆసురీ శక్తిని వారసత్వంగా పొందారు. అతని ముఖ్య సోదరులు కుంభకర్ణుడు, అతను పెద్ద ఆకారానికి, ఎక్కువ నిద్రకు ప్రసిద్ధి, ఇంకా ధర్మపరుడైన విభీషణుడు. అతని సోదరి శూర్పణఖ రాముడితో గొడవ పెరగడంలో ఆమె పనులు కీలక పాత్ర పోషించాయి. ఈ కుటుంబ సభ్యులు కూడా ఈ గొప్ప కావ్యంలో చాలా ముఖ్యమైన పాత్రలు పోషిస్తారు. రావణుడిని తరచుగా చిత్రాలలో, గ్రమహాలలో పది తలతో చూపిస్తారు. ఈ పది తలలకు చాలా సంకేత అర్థాలు ఉన్నాయి. కొన్ని వివరణల ప్రకారం అవి అతని అపారమైన, లోతైన జ్ఞానాన్ని సూచిస్తాయి. ఇందులో ఆరు శాస్త్రాలు, అంటే ప్రాచీన గ్రంథాలు, ఇంకా హిందూ మతానికి మూలమైన నాలుగు వేదాలపై అతని పట్టు కూడా ఉంది. ఇతర వివరణల ప్రకారం ఈ తలలు అతని పెరిగిన కోరికలను, అదుపులేని ఇంద్రియాలను, అపారమైన అహంకారాన్ని సూచిస్తాయి. ఈ అనేక తలలు అతన్ని చూడ్టానికి గంభీరంగా, భయంకరంగా కనిపించేలా చేశాయి. అతని రూపమే ఆశ్చర్యం కలిగించేలా, చాలా మందికి భయం పుట్టించేలా ఉండేది. రావణుడు అని పేరు రాకముందు అతనికి పుట్టినప్పుడు వేరే పేరు ఉండేది. ఆ అసలు పేరు దశగ్రీవుడు. దశగ్రీవుడు అంటే పది మెడలు కలవారు లేదా పది తలి తలలు కలవారు. ఈ పేరు అతని ప్రత్యేకమైన శారీరక రూపానికి అచ్చమైన వర్ణన. అతను పది తలలు కలిగి ఉండటం అనే ఈ అసాధారణ లక్షణంతో పుట్టారు. ఈ విచిత్రమైన లక్షణం అతని వెంటనే అందరి నుండి వేరు చేసింది. ఈ వేగన రూపం బహుశా అతని విచిత్రమైన, మున్యమాన వీధికి ఒక తొలి సంకేతం. అతను గొప్ప విజయాలు సాధించడానికి, అలాగే భయంకరమైన పనులు చేయడానికి కూడా పుట్టాడు. దశగ్రీవుడికి అపారమైన శక్తి, అజేయత్వం, ఓడించలేనితనం కావాలని బలమైన కోరిక ఉండేది. ఇది సాధించడానికి అతను తపస్సు అని పిలువబడే కఠినమైన, తీవ్రమైన దీక్ష చేశారు.
అతను తన తీవ్రమైన తపస్సును హిందూ దేవుడిలో సృష్టికర్తైన బ్రహ్మదేవుడికి అంకితం చేశారు. అతని తపస్సు నమ్మశక్యం కానంత కఠినంగా ఉండి చాలా చాలా సంవత్సరాలు కొనసాగింది. భక్తి, పట్టుదలకు గొప్ప నిదర్శనంగా అతను తన తలను కూడా ఒక్కొక్కటిగా యజ్ఞంలోని అగ్నికి అర్పించారు. ఈ తీవ్రమైన చర్య అతని ముఖంలోని పట్టుదలను స్పష్టంగా చూపించింది. అంతిమ శక్తిని పొందడానికి అతను ఏదైనా తన శరీర భాగాలను కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని స్పష్టమైంది. చివరికి బ్రహ్మదేవుడు అతని తపస్సుకు సంతోషించారు. అతని అంకితభావాన్ని చూసి బ్రహ్మదేవుడు దశగ్రీవుడి ప్రత్యక్షమయ్యారు. సృష్టికర్త అయిన దేవుడు దశగ్రీవుడికి కఠినమైన తపస్సుకు బహుమతిగా ఒక వరమిచ్చారు. దశగ్రీవుడు మొదట శాశ్వతంగా జీవించడానికి పూర్తి అమరత్వం కోరారు. అయితే సంపూర్ణ అమరత్వం ఇవ్వడం తనకు సాధ్యం కాదని బ్రహ్మ వివరించారు. కాబట్టి దశగ్రీవుడు తెలివిగా తన కోరికను మార్చుకున్నారు. అతను కొన్ని ప్రత్యేక జీవుల నుండి అజేయత్వం కోరారు. దేవుడు, రాక్షసుడు, గంధర్వులు, సర్పాలు లేదా క్రూర మృగాలు ఏవి తన్ను చంపలేకపోవాలని అతను కోరుకున్నారు. మానవులను, జంతువులను అతను చాలా బలహీన మానవిగా, ఏమాత్రం ప్రమాదం కలిగించలేనివిగా భావించి వ్యూహాత్మకంగా తన కోరికలో వారిని పేర్కొనలేదు. బ్రహ్మన్ దేవుడి నుండి ఈ శక్తివంతమైన వరంతో దశగ్రీవుడు అసాధారణంగా శక్తిమంతుడయ్యాడు. అతని బలానికి దాదాపు సాటి లేదు. దురదృష్టవశాత్తు ఈ గొప్ప శక్తితో అతను చాలా అహంకారిగా కూడా మారాడు. అతను కొత్తగా పొందిన శక్తులను, బలాలను దుర్వినియోగం చేయడం ప్రారంభించారు. అతను మూడు లోకాలలోని అనేక రాజ్యాలను జయించారు. తన అజేయత్వంపై నమ్మకంతో అతను దేవుడినే సవాలు చేయడానికి కూడా ధైర్యం చేశారు. అతని పది తలలు ఒకప్పుడు బహుశా జ్ఞానానికి చిహ్నంగా ఉండేవి. ఇప్పుడు అతని తీరని దురాశకు, అదుపులేని ఆశయానికి ఎక్కువగా ప్రతీకగా మారాయి. అతని బలం పెరిగింది, కానీ అతని ప్రమాదకరమైన గర్వం కూడా పెరిగింది. ఈ పెరుగుతున్న గర్వమే చివరికి అతను ఒక పెద్ద, ప్రాణాంతకమైన తప్పు చేయడానికి దారితీస్తుంది. ఒకరోజు దశగ్రీవుడి అపారమైన అహంకారం ఒక కొత్త, ప్రమాదకరమైన స్థాయికి చేరుకుంది. అతను తన అద్భుతమైన పుష్పక విమానంలో ఆకాశంలో ప్రయాణిస్తున్నారు. ఈ అతని ప్రత్యేకమైన గాలిలో ఎగిరే రథం, అది అతని ఇష్టానుసారం ఎక్కడికైనా ఎగరగలదు. అతని ప్రయాణంలో అతను భారీ కైలాస్ పర్వతం దగ్గరకు వచ్చారు. కైలాస్ పర్వతం శివుడు, పార్వతీ దేవిల పవిత్ర నివాసంగా పూజించబడుతుంది. దశగ్రీవుడు తన దివ్య రథం ఆ పవిత్ర పర్వతం మీదుగా ఎగరలేకపోవడాన్ని గమనించారు. ఈ ఆహించని అడ్డంకి దశగ్రీవుడికి చాలా కోపం తెప్పించింది. తన అత్యున్నత శక్తి, అధికారం ఆ పర్వతం వల్ల నేరుగా సవాలు చేయబడుతున్నాయని అతను భావించారు. కోపంతో, తన ఆధిపత్యాన్ని నిరూపించుకోవాలనే కోరికతో దశగ్రీవుడు ఒక సాహసోపేతమైన పని చేయాలని నిర్ణయించుకున్నారు. అతను కైలాస్ పర్వతాన్నంతటినీ పెకిలించి వేయాలని నిశ్చయించుకున్నారు. అతను ఆ పర్వతాన్ని భౌతికంగా తన దారి నుండి తొలగించాలనుకున్నారు. ఈ అసాధారణ బల ప్రదర్శన తన అత్యున్నత శక్తిని అన్ని జీవులకు చూపిస్తుందని అతను నమ్మారు.
అతను నమ్మకంతో తన ఇరవై శక్తివంతమైన చేతులను ఆ భారీ పర్వతం అరుగున పెట్టాడు. తర్వాత అతను తన సర్వశక్తితో పర్వతాంతటిని ఎత్తడానికి ప్రయత్నించాడు. ఈ తొందరపాటు చర్య శివునికి నేరుగా తెలివి తక్కువ సవాలు. ఇది అతని అపారమైన అహంకారాన్ని, దైవత్వాన్ని తక్కువ అంచనా వేయడం వల్ల దూరదృష్టి లోపించడాన్ని స్పష్టంగా చూపించింది. ఆ సమయంలో శివుడు కైలాస్ పర్వతం మీద ఉన్నారు. ఆయన తన భార్య అయిన పార్వతీదేవితో పాటు ఉన్నారు. సర్వజ్ఞుడైన శివుడు దశగ్రీవుడి తెలివి తక్కువ గర్వాన్ని, అతని సాహసోపేతమైన ప్రయత్నాన్ని అర్థం చేసుకున్నారు. ప్రశాంతమైన నిబ్బరంతో శివుడు తన కాలి బొటనవేలితో పర్వతాన్ని కిందకి నొక్కారు. శివుడి దివ్యమైన బొటనవేలి నుండి వచ్చిన కొద్దిపాటి ఒత్తిడే సరిపోయింది. కైలాస్ పర్వతం యొక్క అపారమైన బరువు దశగ్రీవుడి చేతులు భుజాలపై బలంగా నొక్కింది. అతను తక్షణమే ఆ శక్తివంతమైన, పవిత్రమైన పర్వతం కింద చిక్కుకుపోయాడు. అతని ప్రసిద్ధ బలం శివుడి తేలికైన దైవిక శక్తి ముందు ఏమాత్రం సరిపోలేదు. దశగ్రీవుడు నలిగిపోయి భయంకరమైన, భరించలేని నొప్పితో ఉన్నాడు. అతను తన సర్వశక్తితో అరిచాడు. అతని గర్జన ఎంత భయంకరంగా ఉందంటే అది అన్ని లోకాలను కదిలించినట్లు అనిపించింది. ఈ భయంకరమైన, భూమిని బద్దలు కొట్టే అరుపు విశ్వమంతా ప్రతిధ్వనించింది. కొన్ని కథల ప్రకారం ఆ బాధలో, నిస్సహాయ స్థితిలో అతను శివ తాండవ స్తోత్రాన్ని పాడడం ప్రారంభించారు. ఇది శివుడిని ఆయన విశ్వ నృత్య రూపంలో ప్రశంసించే ఒక శక్తివంతమైన శ్లోకం. కోపగించిన దేవుడిని శాంతింపజేయడానికి అతను ఈ శ్లోకాన్ని సంవత్సరాల పాటు నాడు నిరంతరాయంగా పాడాడని చెబుతారు. చివరిగా అతని అహంకారం నుండి పుట్టినదన్న అతని ప్రగాఢమైన భక్తికి శివుడు సంతోషించారు. అప్పుడు శివుడు అతన్ని పర్వతం కింద నుండి విడిపించి అతనికి రావణుడు అనే కొత్త పేరును ఇచ్చారు. శివుడే స్వయంగా దశగ్రీవుడికి రావణుడు అనే కొత్త పేరు పెట్టారు. ఈ ముఖ్యమైన పేరు రు అనే సంస్కృత మూల పదం నుండి వచ్చింది. రు అంటే అరవడం, కేక వేయడం లేదా గర్జించడం అని అర్థం. అందువల్ల రావణుడు అంటే పెద్దగా అరిచిన వారు లేదా ఎవరి గర్జన భయంకరంగా భయపెట్టేలా ఉంటుందో అతను అని అర్థం. ఈ పేరు కైలాస్ పర్వతం అడుగున జరిగిన ఆ ముఖ్యమైన సంకీర్తనను శాశ్వతంగా గుర్తుంచుకునేలా చేసింది. ఇది అతని అతి ప్రసిద్ధమైన, శాశ్వతమైన గుర్తింపుగా మారింది. రావణుడు అనే పేరు అతని మిగిలిన జీవితమంతా అతనితోనే ఉండిపోయింది. అతను చనిపోయిన చాలా కాలం తర్వాత కూడా పురాణాలలో అతన్ని నిర్వచిస్తూనే ఉంది. రావణుడు అనే పేరులో లోతున అనేక రకాల సంకేతారకాలు ఉన్నాయి. ఒకవైపు ఇది అతని అపారమైన శక్తిని, భయంకరమైన బలాన్ని, గొప్ప కార్యాలు చేయగల సామర్థ్యాన్ని సూచిస్తుంది. మరోవైపు ఇది అతని తీవ్రమైన నొప్పిని, కైలాస్ పర్వతం కింద చిక్కుకున్నప్పుడు అతను పడిన బాధను, అతని అహంకార పరిణామాలు కూడా సూచిస్తుంది. అతని చెవులు బద్దలయ్యే గర్జన్ ఒక సంక్లిష్టమైన భావవ్యక్తీకరణ, అది తీవ్రమైన వేదన, దెబ్బతిన్న గర్వం యొక్క మిశ్రమం. ఆ పేరు శివుడితో అతని సాహసోపేతమైన ఘర్షణకు నిరంతర జ్ఞాపికగా పనిచేస్తుంది.
గొప్ప శక్తి కూడా జపాన్ గౌరవంతో కూడి లేకపోతే వినయంగా మారచ్చని ఇది స్పష్టంగా వివరిస్తుంది. ఈ కొత్త పేరు రావణుడు అతని పుట్టుక పేరు సుగ్రీవుడి కంటే చాలా వేగంగా ప్రసిద్ధి చెందింది. రామాయణ కావ్యంలో అతని సంక్లిష్టమైన వ్యక్తిత్వాన్ని నిర్వచించడానికి ఈ పేరే ఉపయోగపడింది. రావణుడు అనే పేరు వినగానే ప్రజలు వెంటనే శక్తివంతమైన పది తల లంక రాజు గురించి ఆలోచిస్తారు. వారు అతని అసాధారణ సామర్థ్యాలను, అపారమైన జ్ఞానాన్ని, అపారమైన శక్తిని గుర్తు చేసుకుంటారు. ముఖ్యంగా వారు అతని ప్రాణాంతకమైన లోపాన్ని కూడా గుర్తుంచుకుంటారు, అతని అపారమైన వినాశకరమైన గర్వం లేదా అహంకారం. ఈ గర్వమే అతను రాముడి భార్య అయిన సీతను అపహరించే పేతోరమైన పాపం చేయడానికి దారితీసింది. ఇదొక అపరాధమే చివరికి రామాయణంలో వర్ణించబడిన గొప్ప యుద్ధానికి కారణమైంది. రావణుడి పేరు హిందూ పురాణాల విస్తారమైన ప్రపంచంలో శక్తివంతంగా ప్రతిధ్వనిస్తూనే ఉంది. ఇది ఇప్పటి వరకు సృష్టించబడిన అత్యంత సంక్లిష్టమైన, ఆసక్తికరమైన విలన్లలో ఒకరిని సూచిస్తుంది. అతను కేవలం ఒక అకమాన విలన్ కాదు. అతను విద్యావంతుడైన పండితుడు, శివుని భక్తుడు, ఇంకా నమ్మశక్యం కాని శక్తివంతమైన సమరుడైన రాజు కూడా. అయినప్పటికీ అతని అన్ని సద్గుణాలు, బలాలతో పాటు అతని పేరు అతని భయంకరమైన నొప్పి, గర్వపు గర్జనకు, చివరికి అతని నారకీయాత్మికి విడదీయరాని విధంగా ముడిపడి ఉంది. అతను తన పేరును ఎలా పొందారనే కథ ఒక శాశ్వతమైన నైతిక పాఠంగా ఉపయోగపడుతుంది. ఇది శక్తి యొక్క స్వభావం, భక్తి యొక్క ప్రాముఖ్యత, అహంకారం యొక్క ప్రమాదాలు, ఒకరి చర్యలకు పర్యవసానాల అనివార్యత గురించి విలువైన పాఠాలను నేర్పుతుంది.